చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా విని వినయంతో లోబడే వాని దగ్గర దేవుడు నివాసం ఉంటాడని. రెండవది, చిన్నవాళ్ల ప్రార్థన కూడా దేవుడు వింటాడు, విశ్వాసి ప్రార్థన వింటాడు. ఆ అపోస్తలుడికే సామాన్య విశ్వాసి, సామాన్య శిష్యుడి ద్వారా ప్రార్థన చేయించి అద్భుతం జరిగించాడు. ఇతరుల కోసం మీ ప్రార్థన వింటాడు, మీకోసం కూడా మీ ప్రార్థన వింటాడనే సత్యాన్ని కూడా మీకు అర్థమయ్యేటట్టు ఈ రెండు పాయింట్సే మీకు అందించాయి ఈరోజు నేను. కానీ చాలా కీలకం, అర్థం చేసుకునే వాళ్ళకి చాలా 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 కీలకం. వాటిని తీసుకోండి మనసులోకి, భక్తులుగా తయారుగండి. నేను సహా ఒకప్పుడు మీలాగా ఉన్నవాడినేగా, అక్కడ విశ్వాసినేగా. మరి ఇప్పుడు ఇక్కడ ఎట్లా వచ్చా? మీరు అనుకున్నట్టు అది మన పని కాదులే అనుకుంటే నేను ఎప్పటికీ అట్నే ఉండేవాడిని. కానీ దేవుడు ఎక్కేస్తున్న ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతా వచ్చాను నేను. నువ్వు ఇలా కావాలి అంటే అలాగే ప్రభువా, నువ్వు ఇలా కావాలి అలాగే, ఇలా ఉండాలి అలాగే ప్రభువా, నువ్వు ఇలా తయారు కావాలి అలాగే ప్రభువా అనుకుంటా వచ్చా. మీరు కూడా రావాలి. పద్దాకలు ఆర్డినరీగా వచ్చాము పోయాము వచ్చాము పోయాము అన్నట్టు ఊరక పై పైన ఉంటే నచ్చదు నాకు, చిరాకు పుట్టిద్ది. మీరన్నా తేడా అయి ఉండాలా, నేనన్నా తేడా అయి ఉండాలా? మరి అంతే కదండి. నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటుంది, అర్థమై సాగకపోతే. అర్థమైందనుకో ఇక ఎక్కడోడు అక్కడ ఉండరు, ఖచ్చితంగా పనోళ్ళలా తయారవుతారు, భక్తిపరులుగా తయారవుతారు, ఆత్మీయులుగా తయారవుతారు, దేవునికి సమీపంగా వెళ్తారు. మరి చేస్తారా ఇతరుల కోసం?
ఇతరుల కోసం
వాళ్ళని టచ్ చేస్తే మళ్ళీ వాళ్ళ రోగాలు మనకు వస్తాయేమో అనుకుంటారా?
మనకు వస్తాయేమో అనుకుంటారా?
వాళ్ళకి పట్టిన దయ్యాలని గద్దిస్తే మళ్ళీ అవి మనకు పడతాయేమో అనుకోని కొంతమందికి ఇది ఒక భయం.
వాళ్ళకి బట్టి దెయ్యాలను గద్దిస్తే మనకు పడతాయేమో అనుకుని కొంతమందికి ఇది ఒక భయం.
రానియొద్దు.
రానియొద్దు.
నీకు దేవుడు అధికారం ఇచ్చాడు.
దేవుడు అధికారం ఇచ్చాడు.
నువ్వు సువార్త చెప్పాలి, నువ్వు ఆత్మల్ని రక్షించాలి, నువ్వు ప్రభు పని చేయాలి.
సువార్త చెప్పాలి, ఆత్మను రక్షించాలి, ప్రభు పని చేయాలి.
ప్రతి ఒక్కరూ నడుం కట్టాలి.
ఒక్కరు నడుం కట్టాలి.
రాకడ సమీపమైంది, ఆత్మలు నశించిపోతున్నాయి.
సమీపమైంది, ఆత్మలు నశించిపోతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎంతోమంది తాగుబోతులుగా నాశనం అయిపోతున్నారు.
ఎంతో మంది నాశనం అయిపోతున్నారు.
నీ కళ్ళ ముందు ఎన్నో కుటుంబాలు కూలిపోతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎన్నో కుటుంబాలు కూలిపోతున్నాయి.
నీ కళ్ళ ముందు ఎంతోమంది చనిపోతున్నారు, నశించి నరకానికి పోతున్నారు.
నీ కళ్ళ ముందు ఎంతో మంది చనిపోతున్నారు, నరకానికి పోతున్నారు.
నీకు భారం ఉండొద్దా?
భారం ఉండొద్దా?
బాధ్యత ఉండొద్దా?
బాధ్యత ఉండొద్దా?
ఎప్పుడు సరి చేసుకుంటావు?
ఎప్పుడు సరి చేసుకుంటావు?
ఎప్పుడు లైన్లోకి వస్తావు?
ఎప్పుడు లైన్లోకి వస్తావు?
మీరందరూ దేవుని పనివారు కావాలి.
మీరందరూ దేవుని పనివారు కావాలి,
మీరందరూ దేవునితో నడిచేవారు కావాలి.
నడిచేవారు కావాలి.
నువ్వు చదువుకున్నోడువైనా చదువు లేనోడువైనా నేను చెప్పే ఈ మాటలు నీకు అర్థమవుతాయని నా నమ్మకం.
చదువుకున్నోడువైనా చదువు లేనోడువైనా నేను చెప్పే ఈ మాట నీకు అర్థమవుతుంది నా నమ్మకం.
నీకు తెలిసినంత వరకే, నీకు వచ్చినంత వరకే నువ్వు చేసే ప్రార్థన దేవుడు వింటాడు, రోగుల్ని బాగు చేస్తాడు, బాగు చేస్తాడు.
నీకు తెలిసినంత వరకే, నీకు వచ్చినంత వరకే చేసే ప్రార్థన దేవుడు బాగు చేస్తాడు, బాగు చేస్తాడు.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
చాలా కార్యాలు జరుగుతాయి, విశ్వసించి చేయండి.
చాలా కార్యాలు జరుగుతాయి, విశ్వసించి చేయండి.
ప్రార్థన చేద్దాం రండి.
ప్రార్థన చేద్దామండి.
ఒక్కసారి అలా లేచి నిలబడండి, కొంచెం మీకు ఫ్రీ అవుతారు.
ఒక్కసారి అలా లేచి నిలబడండి, ఫ్రీ అవుతారు.
ఒరే, అలా వచనం కూడా అదేగా.
వచనం కూడా అదేగా.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను.
నీవు కన్నీళ్లు నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించు.
ఆ వచనాన్ని చూడలా నేను.
ఆ వచనాన్ని చూడలే నేను.
దేవునికి మహిమ.
దేవునికి
మీలో ప్రతి ఒక్కరూ బాధ్యత నెరిగిన వారై
మీలో ప్రతి ఒక్కరూ బాధ్యత ఎరిగిన వారై
నడుం కట్టి దేవుని శుభవార్త ప్రకటించడానికి, రోగుల కోసం ప్రార్థన చేయటానికి
నడుం కట్టి దేవుని శుభవార్త ప్రకటించడానికి, రోగుల కోసం ప్రార్థన చేయటానికి
అసలు నీ ఇంట్లో నుంచే మొదలు పెట్టాలి నువ్వు.
అసలు నీ ఇంట్లో నుంచే మొదలు పెట్టాలి.
నీ ఇంట్లో నీ చిన్న పిల్లలకి బలహీనత వస్తే ఎప్పుడన్నా నీ పిల్లలు నూనె డబ్బా తీసుకొని నీ దగ్గరికి వచ్చిన చరిత్ర ఉందా?
నీ ఇంట్లో చిన్న పిల్లలకి బలహీనత వస్తే ఎప్పుడన్నా నీ పిల్లలు నూనె డబ్బా తీసుకొని నీ దగ్గరికి వచ్చిన చరిత్ర ఉందా?
నూనె డబ్బా తీసుకొచ్చి నీకు ఇచ్చి నీ ముందు మోకాళ్ళు వేసిన చరిత్ర ఉందా?
నూనె డబ్బా తీసుకొచ్చి నీకు ఇచ్చి నీ ముందు మోకాళ్ళు వేసిన చరిత్ర ఉందా?
ఉంటే నువ్వు ధన్యురాలివే.
ఉంటే నువ్వు ధన్యురాలివే.
అలా ఉంటే నువ్వు ధన్యుడివే.
అలా ఉంటే నువ్వు ధన్యుడివే.
నీ కొడుకో నీ కూతురో నీ ముందుకు వచ్చి, నానా నాకు జ్వరం వచ్చింది ప్రార్థన చేయవా అని నూనె డబ్బా తెచ్చి ఇచ్చారా నీకు?
నీ కొడుకో నీ కూతురో నీ ముందుకు వచ్చి, నానా నాకు జ్వరం వచ్చింది ప్రార్థన చేయవా, నూనె డబ్బా తెచ్చి ఇచ్చారా నీకు?
అలవాటు చేసావా నీ బిడ్డలకి?
అలవాటు చేసావా నీ బిడ్డలకే?
నానా నాకు టాబ్లెట్ తీసుకొని రా, నాకు ఇంజక్షన్ చేయించు, లేకపోతే నాకు ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్తున్నారా?
నానా నాకు టాబ్లెట్ తీసుకొని రా, నాకు ఇంజక్షన్ చేయించు, లేకపోతే నాకు ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్తున్నారా?
నీ పిల్లలకి భక్తి నేర్పు, దేవుని మీద ఆధారపడటం నేర్పు, ఆత్మీయత నేర్పు.
పిల్లలకి భక్తి నేర్పు, దేవుని మీద ఆధారపడటం నేర్పు, ఆత్మీయత నేర్పు.
వచ్చి మోకాళ్ళు వేయాలి నీ ముందు, నూనె డబ్బా తెచ్చి నీకు ఇచ్చి ఆ నూనె నువ్వు రాసి ప్రార్థన చేయాలి.
వచ్చి మోకాళ్ళు వేయాలి నీ ముందు, నూనె డబ్బా తెచ్చి నీకు ఇచ్చి ఆ నూనె నువ్వు రాసి ప్రార్థన చేయాలి.
పిల్లల్ని అట్ట తయారు చేయాలి.
పిల్లల్ని అట్ట తయారు చేయాలి.
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది.
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది.
మనం దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి, బిడ్డలకు కూడా అదే నేర్పాలి.
దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి, బిడ్డలకు కూడా అదే నేర్పాలి.
ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈరోజు నువ్వు నాతో మాట్లాడావు.
ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈరోజు నువ్వు నాతో మాట్లాడావు.
నేను ఒక బలహీనుణ్ణి, బలహీనరాల్ని అని అనుకుంటుంటే, లేదు నువ్వే కావాలి, నువ్వే నడుం కట్టాలి, నువ్వే నిలబడాలి, నేను నిన్ను వాడుకోవాలని నాతో మాట్లాడుతున్నావు.
నేను ఒక బలహీనురాలు అని అనుకుంటుంటే, లేదు నువ్వే కావాలి, నువ్వే నడుము కట్టాలి, నువ్వే నిలబడాలి, నేను నిన్ను వాడుకోవాలని నాతో మాట్లాడుతున్నావు.
తప్పకుండా నేను వినయాన్ని కలిగి నేర్చుకుంటాను, దిద్దుకుంటాను, నా లోపాలు సరిచేసుకుంటాను తండ్రి.
తప్పకుండా నేను వినయాన్ని కలిగి నేర్చుకుంటాను, దిద్దుకుంటాను, నా లోపాలు సరి చేసుకుంటాను తండ్రి.
ఈరోజు నాతో స్ట్రైట్గా నువ్వు మాట్లాడిన ఈ మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా.
ఈరోజు నాతో స్ట్రైట్గా నువ్వు మాట్లాడిన ఈ మాటలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా.
అలాగే నా తండ్రి, నేను చేయవలసిన పరిచర్య విషయంలో నన్ను హెచ్చరించావు.
అలాగే నా తండ్రి, నేను చేయవలసిన పరిచర్య విషయంలో నన్ను హెచ్చరించావు.
నిజమే, ఓన్లీ సేవకులే కష్టపడుతున్నారు, నేను నా బాధ్యత విస్మరించాను.
నిజమే, ఓన్లీ సేవకులే కష్టపడుతున్నారు, నేను నా బాధ్యత విస్మరించాను.
ఆత్మలకు సువార్త చెప్పటం నేను పట్టించుకోలేదు.
ఆత్మలకు సువార్త చెప్పటం నేను పట్టించుకోలేదు.
కనీసం నా భక్తి కూడా సరిగా లేదు.
కనీసం నా భక్తి కూడా సరిగా లేదు.
ఇతరులకు ప్రార్థన చేసే పరిస్థితిలో నేను లేను.
ఇతరులకు ప్రార్థన చేసే పరిస్థితిలో నేను లేను.
ఇతరుల ఆత్మల రక్షణ కోసం భారంతో నేను లేను.
ఇతరుల ఆత్మల రక్షణ కోసం భారంతో నేను లేను.
నా ప్రార్థన ఏం వినబడిద్దిలే అనుకున్నాను.
నా ప్రార్థన ఏం వినబడిద్దిలే అనుకున్నాను.
నా ప్రార్థన దేవుడు విని ఏం జవాబిస్తాడు అనుకున్నాను.
నా ప్రార్థన దేవుడు విని ఏం జవాబిస్తాడు అనుకున్నాను.
నిజమే ప్రభు, ఈరోజు సిగ్గుపడుతున్నాను.
ఈరోజు సిగ్గుపడుతున్నాను.
ఇంతగా నీ గ్రంథములో ఇన్ని మాటలు రాయించున్నాయి, నా ప్రార్థన నువ్వు వింటావు.
ఇంతగా నీ గ్రంథంలో ఇన్ని మాటలు రాయించున్నాయి, నా ప్రార్థనను వింటావు.
నిజమే, ఒక అపోస్తలుడికి ఒక సామాన్య విశ్వాసి ద్వారా ప్రార్థన చేయించి స్వస్థత పరిచావు దేవా.
ఒక అపోస్తలుడికి ఒక సామాన్య విశ్వాసి ద్వారా ప్రార్థన చేయించి స్వస్థత పరిచావు దేవా.
మరి నా ప్రార్థన నువ్వెందుకు వినావు?
మరి నా ప్రార్థన నువ్వు ఎందుకు వినావు?
తప్పకుండా వింటావు. నా ప్రార్థన విని ఇతరులను బాగు చేస్తావు.
తప్పకుండా వింటావు. నా ప్రార్థన ఇతరులను బాగు చేస్తావు.
నా ప్రార్థన విని నాకును సమాధానం ఇస్తావని ఈరోజు నాకు అర్థమైంది.
నా ప్రార్థన విని నాకును సమాధానం ఇస్తావని ఈరోజు నాకు అర్థమైంది.
నీకు వందనాలు ప్రభువా.
నీకు వందనాలు ప్రభువా.
ఈ మాటలన్నీ నాకు నేర్పినందుకు నీ కృతజ్ఞతలు.
నాకు
ఎవరి మీదనో ఆధారపడి ఎవరి కోసమో ఎదురు చూడటం కాకుండా నేను నేనుగా నిన్ను కలుసుకొని ప్రార్థన చేసుకొని ప్రతి విషయమందును ఇతరులకు దీవెనకరంగా ఉండునట్లు నన్ను అనుగ్రహించు, బలపరచు, నీ ఆత్మాభిషేకం నాకు దయచే.
నేను ఆధారపడి ఎవరి కోసం ఎదురు చూడటం కాకుండా నేనుగా నిన్ను కలుసుకొని ప్రార్థన చేసుకొని ఇతరులకు దీవెనకరంగా ఉండునట్లు బలపరచు, నీ ఆత్మాభిషేకం నాకు దయచేయి.
కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతి మహిమ నీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ఘననామంలో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి,
కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతి మహిమ నీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ఘననామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మీరు ఆలోచించండి నేను చెప్పిన సంగతులు. నేను వేరే సంగతులు ఏం చెప్పలా, నువ్వు ప్రయోజనకరమైన పాత్ర అయ్యే మాటలే చెప్పాను నేను. నువ్వు లైన్లోకి వచ్చే మాటలే చెప్పాను నేను. మరి ఎంతమంది గ్రహించారో నాకైతే తెలియదు. మరి దేవుడు ఆ విషయాలను ఈరోజు నా నోట పలికించాడు. నాకు తెలిసిన కొంతమంది ఆత్మీయులు ఉన్నారు. ఆదివారం మామూలుగానే వెళ్తారు చర్చికి వెళ్ళి, మామూలుగానే ఉంటారు, పెద్ద హడావిడే ఉండదు, మామూలు వస్త్రాలే కడతారు, మామూలుగానే ఉంటారు. కానీ ఎంతోమంది ఆత్మలకు సువార్త చెప్పి రక్షిస్తూ ఉంటారు. అంతేకాదు, ఎవరికైనా బలహీనత వస్తే మా అయ్యగారి దగ్గరికి పోదాం అనరు. ఏమ్మా ప్రాబ్లం అని ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొని తల మీద చెంగేసుకొని ప్రార్థన చేస్తారు, తగ్గిపోయింది. భక్తురాళ్ళు మళ్ళీ సామాన్యులుగానే ఉంటారు, భక్తులు మళ్ళీ సామాన్యులుగానే ఉంటారు. అందరూ అలా అయితే ఎంత బాగుండు, సూపర్గా ఉంటుంది కదా. అందరూ అలాంటి సరుకు అయితే వా, ఇక మండిద్ది ఒక మంట, రగులుద్ది ఉజ్జీవం. కానీ విశ్వాసుల్ని అలా చేయలే. విశ్వాసుల్ని మనుషులకు అలవాటు చేశారు. ఈ చేతి కోసం పడిగాపులు కాసి పరితపించేటట్టు చేశారు. దారుణం. ఆఖరికి నా పిల్లలు ప్రార్థన చేస్తా అన్న పట్టించుకోవట్లే. సంఘంలో ఆత్మీయులు, సేవకులు వాళ్ళు అహోరాత్రాలు దేవుని పాదాల దగ్గరే పడి ఉండేవాళ్ళు, నాకంటే ఎక్కువగా దేవునితో గడిపేవాళ్ళు. వాళ్ళు వచ్చి మీకు అందుబాటులో ఉంటే ఆహా వాళ్ళు కాదు. ఎంత వెరితనం, ఎంత అమాయకత్వం. వాళ్ళు ప్రార్థించినప్పుడు దేవుడు చేసిన కార్యాలు చాలా గొప్పవి. ఒక తమ్ముడు ప్రార్థిస్తే HIV positive negative report వచ్చింది. ఒక తమ్ముడు ప్రార్థన చేస్తే క్యాన్సర్ పాజిటివ్ నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. మామూలు కార్యాల. ఒక సోదరుడు ప్రార్థన చేస్తే వివాహమై 21 సంవత్సరం తర్వాత వాళ్ళకి సంతానం కలిగింది. 21 years.
శాలేమన్నా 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 శాలేమన్నా. ఎవడి సామాన్యుల్లా కనపడతారు, ఏ గుర్తింపు లేనట్టు కనపడతారు. కానీ మీకోసం దేవుడు ఏర్పరిచిన పాత్రలు. తండ్రి సన్నిధి సంఘం కోసం నేనొక్కడే కాదు, నా తోడి సహదాసులు, ప్రార్థన యోధులు, దేవుడే లోకంగా ప్రపంచంగా బ్రతుకుతున్నటువంటి భక్తులు, వ్యక్తులు. తక్కువ అంచనా వేయొద్దు. నేను దొరక్కపోతే నా సహదాసులు దొరుకుతారు. మీ కళ్ళ ముందు వాళ్ళ మీద చేతులుంచింది ఎందుకు? నా మీద ఉన్న గౌరవంలో వాళ్ళ మీద కూడా గౌరవం ఉంచింది ఎందుకు? వాళ్ళ ద్వారా ప్రార్థనా సహాయం పొందుతారని. నేను అందినా అందకపోయినా దేవుడు అందుబాటులో ఉంటాడు. దేవుడు ఏర్పరిచిన పెద్దలు అందుబాటులో ఉంటారు. అసలు వాళ్ళు కాదు, నేను కాదు, అసలు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, వింటాడు. నీ విషయమై వింటాడు, ఎదుటి విషయం కూడా వింటాడు. అలవాటు చేసుకో, ప్రార్థించటం నేర్చుకో. ఇప్పుడేముంది, ముందు ముందు ఉంది ఇక రోజులు. మామూలు రోజులు కాదు, భలే రోజులు రాబోతున్నాయి. మోకాళ్ళ మీద ఆధారపడేవాడిదే లైఫ్, దేవుని మీద ఆధారపడేవాడిదే లైఫ్.